హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ ఒత్తి అండి, ధనుర్మాసంలో వెలిగించే చక్రం వత్తి, మంగళహారతి వత్తి అండి. తులసి దళాలతో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా సన్నగా పోగు పోసుకున్న దారాన్ని త్రీ ఫింగర్స్కి థర్టీ త్రీ రౌండ్స్ వేసుకోవాలండి. లేదంటే ఫిఫ్టీ కానీ ఫిఫ్టీ ఫోర్ ఓపిక ఉంటే వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒత్తుల్ని ఐదు చోట్ల పెట్టుకొని ఒత్తిని పైకి తిప్పుకోవాలండి. ఇలాగా ఫైవ్ ప్లేసెస్లో మనము ఒత్తిని పైకి ప్రెస్ చేయాలి. లేదంటే ముడి వేసుకొని ఒత్తిని పైకి వచ్చే విధంగా పెట్టుకోవచ్చు. ఇలా ఫైవ్ ప్లేసెస్లో పెట్టుకున్న తర్వాత ముందుగానే మనము తులసి దళాల్ని చేసి పెట్టుకోవాలండి. ఈ ప్లేసెస్లో రెండు రెండు ఒత్తులు కలిపి తులసి దళాల్ని పెట్టుకోవాలి. లేదంటే ఒక తులసి దళం కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా రెండు తులసి దళాల్ని ఈ ప్లేస్లో మనము జాయిన్ చేసుకోవాలి. పైన కొంచెం పత్తిని పెట్టి నలుచుకుంటే సరిపోతుంది. ఈ ఒత్తిని ధనుర్మాసంలోనే కాకుండా ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు మరియు వ్రతాలు చేసుకున్నప్పుడు కూడా మనము వెలిగించుకొని మంగళహారతి అయితే ఇవ్వచ్చండి. వెంకటేశ్వర స్వామికి, రాముల వారికి, కృష్ణుడికి మనము మంగళహారతి ఇవ్వచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఐదు చోట్ల కూడా తులసి దళాలని మనము పెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో తులసి దళాలతో దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిది. తులసి దళాలు చేయటం తెలియకపోతే ఆల్రెడీ వీడియో అయితే ఉందండి, తెలియని వారు ఒకసారి చూడొచ్చు. తర్వాత కామెంట్స్లో మహామంగళహారతి ఒత్తి అడిగారండి. అది తెలుసుకున్న తర్వాత తప్పకుండా వీడియో అయితే చేస్తాము. చాలామంది వీడియోస్ని చూసి ఒత్తులైతే నేర్చుకుని కామెంట్స్ పెడుతున్నారండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగానే మీరు నేర్చుకుంటూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను కూడా మీ ద్వారా కొన్ని రకాల ఒత్తులైతే నేర్చుకున్నాను. దానికి మీ అందరికీ ధన్యవాదాలు. చూసారు కదా ఫ్రెండ్స్, తులసి దళాలతోటి ధనుర్మాసంలో వెలిగించే చక్రం ఒత్తి ఈజీగానే చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా నీట్గా సరి చేసుకోవాలి తులసి దళాలని. మనము కొంచెం పెద్ద ప్రమిదని తీసుకొని ఆవు నెయ్యి వేసుకొని ఈ ఒత్తిని పెట్టి మనము మంగళహారతి వెలిగించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ధనుర్మాసంలో వెలిగించే చక్రం ఒత్తి తులసి దళాలతోటి ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thank you.